China, Philippines, Vietnam దేశాల్లో యాగి టైఫూన్ విధ్వంసం సృష్టిస్తోంది. గంటకు రెండు వందల మూడు కిలోమీటర్లు వేగంతో గాలులు, భారీ వరదల ధాటికి ఉత్తర వియత్నాంలో బిజీగా ఉండే ఓ వంతెన కుప్పకూలింది. ఈ ఘటనలో అనేక కార్లు, ట్రక్కులు నీటిలో పడిపోయాయి. ఇందుకు సంబంధించి ఓ కారు కెమెరాలో రికార్డయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటనలో పదమూడు మంది గల్లంతు కాగా, ఓవరాల్గా ఇప్పటి వరకు దేశంలో అరవై మందికి పైగా చనిపోయారు.
May mình chưa có.
Ui giời, chết nữa, đúng là số, số thật không.
Số may.
Ui giời ôi. Ôi.
Thế. Kinh thế. May.
Mày đây mà nói chung là
Cái cái, cái xe kia có nặng không nhỉ?
Không, xe xe nhưng
Cháu tưởng là cầu nó như thế.
ừ, cháu cháu đánh sang đây này.
Trôi được người là tốt.
Có nhiều người lắm.
Đấy, đánh đánh.
Trên lúc ấy đang xe máy cũng đi.
Xe.